హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా మంచి మంచి కంటెంట్లు ఇవ్వడానికి నాకు తోడ్పడుతుందనమాట. అలాగే నోటిఫికేషన్ బెల్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇవాళ అయితే కోనసీమ స్పెషల్కమ్మటి గోంగూర పచ్చడి అండి. నిలవ పచ్చడి వారం 10 రోజులు ఉంటుంది అనమాట. అది సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తుపోతున్నాను, చూస్తూ ఉండండి. ఎంతమంది గోంగూర పచ్చడి అంటే ఇష్టం అండి? నాకైతే మా ఇంట్లో అందరికైతే చాలా చాలా ఇష్టం అండి. అది చూడగానే నోట్లో నీళ్ళు ఊరిపోతాయి అనమాట. అంత బాగుంటుంది, కమ్మ కమ్మగా ఉంటుంది అనమాట పచ్చడి అయితే. ఇప్పుడు ఆలస్యం చేయకుండా ఎలా ప్రాసెసింగ్ చెప్తాను చూడండి. ముందుగుండా అయితే గోంగూర శుభ్రంగా కాడలన్నీ తీసేసి 2-3 సార్లు కడిగేసి స్ట్రైనర్లు అయితే ఆరబెట్టుకున్నానండి. ఇక్కడ చూపించిన విధంగా చూడండి. ఇక్కడైతే ఎండుమిర్చి ఒక 10 తీసుకున్నానండి. కొంచెం మెంతులు, కొన్ని ధనియాలు, కొంత జీలకర్ర తీసుకున్నానండి. ఎటువంటి పప్పులు కూడా వేయట్లేదండి. ఎందుకంటే పప్పులు వేయటం వల్ల 2-3 రోజులకే నిలవ వచ్చేసి స్మెల్ వచ్చి బూజు కింద వచ్చేస్తుందండి. ఇప్పుడు నిలవ పచ్చడి కావాలంటే కనుక ఇలాగ ధనియాలు, ఈ మెంతులు, ఎండుమిర్చి, జీలకర్రతోనే చేసుకోవాలండి. ఫస్ట్ కుండ అయితే ఆయిల్ వేసుకున్నానండి. దాంట్లో మెంతులు వేసాను. తర్వాత జీలకర్ర, ధనియాలు వేసి బాగా వేయిస్తుంది అనమాట అండి. చూడండి, అది వేగిన కాసేపటికి అయితే ఎండుమిర్చి కూడా వేసి బాగా వేయించుకోవాలన్నమాట. కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఇలా చూపిస్తున్నాను, చూస్తూ ఉండండి. వేయించి అయితే అది పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు అదే బాణీలో కొంచెం ఆయిల్ వేసుకుని గోంగూర కూడా శుభ్రంగా మొత్తం ఉడకబెట్టేసుకోవాలండి. ఉడికిన తర్వాత చల్లారబెట్టుకుని పక్కన పెట్టాలన్నమాట. ఇది మళ్ళీ ప్రాసెసింగ్ ఎలాగంటే చూపిస్తున్నాను అనమాట, చూస్తూ ఉండండి. ఈ విధంగా అయితే చల్లారనివ్వాలండి. చల్లారిపోయిన తర్వాత ముందుగా మనం తీసుకున్నాం కదండి జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఎండుమిర్చి అన్నీ వేసి మెత్తగా అయితే పట్టేయాలన్నమాట. తర్వాత మిక్సీ పట్టాలన్నమాట. తర్వాత అయితే గోంగూర కూడా వేసి సాల్ట్ కూడా వేసి మళ్ళీ మిక్సీ పట్టాలండి. ఇదిగో కింద ఇక్కడ చూపించిన విధంగా అయితే మిక్సీలు అయిపోద్దండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని నూనెలో బాగా ఉడికించుకోవాలన్నమాట అండి. అది ఎక్కువసేపు ఉడకనివ్వాలి, అప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అన్నమాట. అది తింటే చాలా బాగుంటుంది అనమాట అండి. ఇదిగోండి, నేను చూపించిన విధంగా అయితే ఇలా చేయాలి. ఇంతేనండి గోంగూర పచ్చడి. మరి నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Bye అండి, ఇంకా ఉంటాను.
పైకి కనిపించే అలంకారాల కన్నా లోపల ఉండే గుణం ముఖ్యం. విషం నిండిన బంగారు పాత్ర కన్నా అమృతం నిండిన మట్టి కుండ ఎంతో విలువైంది. ఓం నమ శివాయ. బావిలో నీటి కోసం వేసిన బకెట్ ఒరిగి ఉన్నప్పుడు మాత్రమే నీటిని పైకి తేగలదు. అలాగే మనలో ఒదిగుండే తత్వం ఉన్నప్పుడే ఉన్నత స్థాయికి వెళ్ళగలం. పొట్ట పెరిగిపోతుందని భయపడకండి. మజ్జిగలో ఒక చెంచా మెంతులు రాత్రంతా నానబెట్టి పరగడుపున తాగితే ఒంట్లో ఉన్న కొలెస్ట్రాల్ పూర్తిగా తగ్గుతుంది. ఎంతటి బాణ పొట్ట అయినా సరే ఖచ్చితంగా కరిగిపోతుంది. అట్ల తద్దియ పూజ నియమం. అట్ల తద్దికి ముందు రోజు స్త్రీలంతా చేతులకు పాదాలకు గోరింతాకు పెట్టుకుంటారు. ఈరోజు పగలంతా ఉపవాసం ఆచరించి చంద్రోదయం చూసి అప్పుడే షోడశోపచారాలతో ఈ ఉమాదేవిని పూజించాలి. దేవిని ఆరాధించే 9 అట్లు నైవేద్యంగా పెట్టి 3 అట్లు వాయనం ఇచ్చి 9 పువ్వులు ముడితో తోరం కట్టుకుంటారు. మగవారు ఈ పండగ రోజు ఇంట్లో ఉయ్యాల కడతారు. పెరట్లో చెట్లకి కూడా ఉయ్యాలు వేస్తారు, కట్టుకుంటారు అన్నమాట. అట్ల తద్ది పూజా విధానం. తెల్లవారుజామున స్నానం చేసి ఉపవాసం ఉండాలి. ఇంట్లో తూర్పు దిక్కున మండపం ఏర్పాటు చేసి గౌరీదేవిని పూజించాలి. వినాయక పూజ చేసి గౌరీ సూత్రాలు శ్లోకాలు చదవాలి. సాయంత్రం చంద్రోదయం తర్వాత గౌరీదేవికి అట్లు నైవేద్యంగా పెట్టి పూజ చేసి ఉపవాసం విరమించాలి. ఒక ముత్తైదువు 10 అట్లు 12 వాయనంగా ఇచ్చి అక్షంతలు వేయించుకుని భోజనం చేయాలి. మంగళవారం యొక్క పని చేయవద్దు. సాధారణంగా మంగళవారం హెయిర్ కటింగ్ చేసుకోవద్దని పెద్దలు చెప్తూ ఉంటారు. మంగళవారం చాలా వరకు కటింగ్ షాపులు మూసివేసే ఉంటాయి. మంగళవారం హెయిర్ కటింగ్ వల్ల 8 నెలలు ఆయుష్ తగ్గుతుందంట. అంతేకాకుండా ఇంట్లో ప్రతికూలత, అనారోగ్య సమస్యలు కూడా వస్తాయని నిపుణులు చెప్తున్నారు. అలాగే కటింగ్ చేయించుకున్న తర్వాత స్నానం చేసిన తర్వాతే ఇంట్లోకి రావాలని సూచిస్తారు. ఇలా కాకుండా రాత్రి సమయంలో కటింగ్ చేసుకోకూడదు. తండ్రి కొడుకులు అన్నదమ్ములు ఒకే రోజు చేసుకోకూడదని చెప్తున్నారు శాస్త్ర ప్రకారం. హెయిర్ కటింగ్ ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 లోపు మాత్రమే చేసుకోవాలట. అప్పుడే మంచి ఫలితాలు ఉంటాయంట. సాయంత్రం లేదా రాత్రి సమయంలో హెయిర్ కటింగ్ చేసుకోకూడదు. తాంబూలం ఎలా ఇస్తే మనకు ఐశ్వర్యం. బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చేటప్పుడు తమలపాకు చివర్ల, అరటిపళ్ళు చివర్ల ఇచ్చేవారి వైపు కాకుండా వ్యతిరేక దిశలో ఉంచి ఇవ్వాలి. చివర్లకు వారి వైపు ఉంచి ఇస్తే మీరు ఇచ్చిన తాంబూల ఫలం వృధా అవబోతుంది. తమలపాకులు 3 కానీ 5 కానీ, అలాగే వక్కలు పండ్లు 2 చొప్పున పెట్టాలి. ఏకపండు తాంబూలం ఎప్పుడు ఇవ్వరాదు. చనిపోయిన వారి వద్దకు వెళ్ళాల్సి వస్తే స్నానం ఎందుకు? చనిపోయిన వారిని చూసేందుకు వెళ్ళాల్సి వస్తే మనం ఇంట్లో పెద్దలు మనల్ని స్నానం చేసే వరకు లోపలికి అనుమతించరు. దీనికి కారణం ఒకప్పుడు భయంకరమైన రోగాలతో ప్రజలు చనిపోయేవారు. మనిషికి చనిపోయిన తర్వాత కొన్ని రకాల రోగకారకాలు శరీరంలో దేహం చుట్టూ ఉంటాయి. మృతదేహాలను చూసేందుకు వచ్చే వారికి ఈ వైరస్ వ్యాపించే అవకాశం ఉందని, స్నానం చేస్తేనే హానికరం ఉండదని, శరీరం నుంచి మంచిగా ఉంటుందని దీన్ని పెద్దలు సూచించారనమాట. ఈ కమ్మటి గోంగూర మా కోనసీమ జిల్లాలో అయితే ఎక్కువ చేసుకుంటూ ఉంటారండి. రోటి పచ్చడి చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని, నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కర్రీస్ వంటలు అన్నీ పెడుతూ ఉంటానన్నమాట. నా ఛానల్కి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి. ఒక నాకు మోటివేషనల్గా ఉంటుందన్నమాట. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు పూర్తిగా సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching my channel. Bye అండి. ఇంకా.